హాయ్ అందరికీ, మేమైతే పర్ణశాల వచ్చేసాము. ఇంకా ఫస్ట్ అయితే ఇలా టెంపుల్ ఉంటుందన్నమాట. ఫస్ట్ దర్శనం చేసేసుకున్న తర్వాత ఇంకా పర్ణశాల వ్యూ అంతా కూడా చూడొచ్చు. కానీ ఇక్కడైతే మొబైల్స్ ఎలో చేయట్లేరు లోపలికి. నేను అనుకున్నాను మంచిగా అన్ని వీడియోస్ తీసుకోవచ్చు అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదన్నమాట. ఒక మొబైల్ అయితే తీసుకెళ్ళి ఇలా కొన్ని పిక్స్ మాత్రమే దిగాము అంతే. వీడియో అయితే తీయడం అస్సలు అవ్వదన్నమాట. ఇంకా పర్ణశాల అంతా కూడా చాలా బాగుంది. రాముడు, సీత, ఇంకా రావణాసురుడు, రాములవారి పాదాలు, సీతమ్మ పాదాలు అన్నీ కూడా మంచిగా బొమ్మలతో చాలా బాగుంది. ఇంకా బయటికి వచ్చేసాకైతే షాపింగ్ ఏరియా అంతా కూడా నేను కుంకుమ ఈ ఒక రింగ్ తీసుకున్నాను. ఇంకా నేను ఈ మల్టీ కలర్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. బ్లూ కలర్ కావాలనుకున్నాను కానీ అవైతే సైజ్ దొరకలేదు. సరే ఏదో ఒక బ్యాంగిల్స్ అయితే తీసుకుందాము, టెంపుల్కి వచ్చాం కదా అని చెప్పి ఇవైతే తీసుకున్నాను. బాగున్నాయి ఇవి. ఇంకా ఇక్కడైతే sling bags, hand bags collection అయితే చాలా బాగుంది. కాకపోతే నేనైతే ఏం తీసుకోలేదు. మా నిక్కి పాప అయితే ఇది ఒకటి కొనుక్కుంది. ఇంకా ఈ బర్డ్ ఒకటి తీసుకున్నాము. ఇందులో వాటర్ పోసి ఊదితే మంచిగా బర్డ్ సౌండ్ వస్తుందన్నమాట. బాగుంది అది కూడా. ఇంక ఇక్కడ బయటకు వచ్చాక గోదావరి వ్యూ అంతా కూడా చూసామన్నమాట. కొంచెం సేపు అలా తిరుగుతూ. పర్ణశాల అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం వచ్చాను. ఇంకా మేము అక్కడ నుండి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. దారిలో అయితే ఒక ప్లేస్లో ఆగి మేము ఇలా లంచ్ అయితే చేసామన్నమాట. మేము తెచ్చుకున్న పులిహార అయితే మంచిగా ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా తిన్నాము. ఇంకా తర్వాత పక్కనే పొలాలుంటే కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము అంతే. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.